పవన్ కళ్యాణ్కి టీడీపీని విడిచిపెడితే పొత్తులు లేకుండా 1000 కోట్ల రూపాయలు ఇస్తాం, లేదు మీరు కూడా కాంగ్రెస్లో 2011లో విలీనమైనట్లు ప్రజారాజ్యం పార్టీ బీఆర్ఎస్లో విలీనమైతే 5,000 కోట్లు ఆఫరు. మీరందరూ ఆశ్చర్యపోతున్నారు కదా, పవన్ కళ్యాణ్ ఎందుకు టీడీపీని విడిచిపెట్టారు అని. ఆశ్చర్యపోకండి, మనం చరిత్రను గుర్తించుకుందాం. 2008లో ప్రజారాజ్యం పెట్టినప్పుడు చిరంజీవి గారు ప్రజారాజ్యంలో ప్రెసిడెంట్ అయితే పవన్ కళ్యాణ్ గారు యూత్ ప్రెసిడెంట్. నేను వారి ఇంటికి వెళ్ళాను, మనం కలిసి పనిచేద్దాం అనుకున్నాం. రాజకీయం బిజినెస్ అని అప్పుడు నాకు తెలియదు అంతగా. ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత ఈయన కాంగ్రెస్లో విలీనం చేస్తారన్నప్పుడు 100 సార్లు చెప్పాను, మీడియా మిత్రులు కవర్ చేశారు. 2011లో ప్రజారాజ్యం పార్టీని మొత్తం తీసుకెళ్లి కాంగ్రెస్లో కలిపేశారు. కాపులకి బడుగు బలహీన వర్గాలకు 50 సంవత్సరాలు చేసిన కష్టాన్ని వృధా అయింది. తర్వాత జనసేన పార్టీ పెట్టారు. 3 పెట్టిన తర్వాత 2014లో మోదీ గారికి టీడీపీకి పవన్ కళ్యాణ్ గారు మద్దతు ఇచ్చారు. 5 పార్టీలు అయిపోయాయి. వెంటనే ఏమైంది, వాళ్ళు తిట్టి బయటకు వచ్చి 2019లో మంచి పార్టీలు ఇవి, బిఎస్పి, సిపిఐ, సిపిఎం అని 3 పార్టీలతో పొత్తులు పెట్టుకుంటే జేడి లక్ష్మీనారాయణ గారు లాంటి మంచి ఆయన కూడా జాయిన్ అయ్యారు. వెంటనే 2019లో ఒక్క సీటు గెలకపోతే 175లో ఒక ఇండిపెండెంట్ క్యాండిడేట్ తప్ప మరల వాళ్ళు బయటకు తిట్టుకొచ్చి మరల బీజేపీలో పొత్తు పెట్టుకున్నారు. 9. ఇప్పుడు టీడీపీతో మన కలవడం జరిగింది. 1000 కోట్లు ఇచ్చారు, ప్యాకేజ్ స్టారా కాదా అవన్నీ మనకు తెలియదు. సత్యం సిబిఐ ఇన్వెస్టిగేషన్ చేస్తేనే తప్ప. ఒకటి మాత్రం తెలుసు, కమల్ హాసన్ గారు దశావతారాలు ఎలాగా సినిమా తీశారో పవన్ కళ్యాణ్ గారు రియల్ లైఫ్ లో 10 పార్టీలు మారారు 15 సంవత్సరాల్లో. చిత్త ఆయన అంజీ అని ఆయన స్పాన్సర్ వందల కోట్లు ఇస్తుంటారు అటు రేట్ చేసి. మేము జేడీ లక్ష్మీనారాయణ గారికి 10 కోట్లు ఇచ్చామండి, నేనే తీసుకెళ్ళి ఇచ్చాను అన్నారు. జేడీ గారు నేను అడిగాను, పాల్ గారు ఇలాంటివి మీరు నమ్ముతారా? అందుకే నేను పవన్ కళ్యాణ్ పార్టీలో నుండి బయటకు వచ్చాను. ఇప్పుడు పాయింట్ ఏంటంటే డబ్బు డబ్బు డబ్బు, ధనాపేక్ష సమస్త కీడునకు మూలం. పవన్ కళ్యాణ్ తమ్ముడు చిత్తశుద్ధి ఉంటే ఈ రోజు నీ మీటింగ్లో ఒకటి అనౌన్స్ చేయి, ఇప్పటి వరకు 10 పార్టీలు మారాను, ఇప్పటి నుండి ఇంకొక పార్టీలో చేరను, గెలిచినా ఓడిపోయినా ఒంటరి పోరాటమే చేస్తానని. నువ్వు నిజంగా ప్యాకేజ్ స్టార్ కాకపోతే, కేసీఆర్ గారు ఇప్పుడు నీకు 1000 కోట్లు 5000 కోట్లు ఆఫర్ ఇవ్వకపోతే, ఇప్పుడు తోటా చంద్రశేఖర్ గారు బీఆర్ఎస్ లో చేరిపోయారు కదా, ఆయనకు 100 కోట్లు 200 కోట్లు 500 కోట్లు ఇచ్చారట పార్టీ నడపమని పర్సనల్ గా కూడా. ఇవన్నీ మనకు తెలియదు. ఒకటి తెలుసు, కేసీఆర్ గారు ఎవరినైనా కొనేస్తున్నారని. కవిత ఢిల్లీ వెళ్తే లిక్కర్ స్కామ్ లో క్లియర్ గా దొరికిపోయింది. పిల్లై బినామీ అని చెప్పడం, ఈడీ అంటే ఒక కోర్టు లాంటిది. మరలా ఇప్పుడు ఎందుకు ఆయన బ్యాక్ డ్రాప్ అయ్యాడు, నేను కాదు అని, ఇవన్నీ రికార్డులు అయి ఉన్నాయి కదా. తెలంగాణలో ఉన్న పోలీసులు, ఎస్పీలు, డిఎస్పీలు, ఇంటెలిజెన్స్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు, 18 పార్టీలు ఈ మహా కవిత కొరకు ధర్నాలు. అదే ప్రీతి చనిపోతుంది కానిస్టేబుల్ కూతురు అంటే కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ ఎవరైనా కనీసం పట్టించుకున్నారా? 1,00,000 మంది పోలీసుల్లో ఒకరినైనా ఈ రోజుకి 1200 అమరవీరుల కుటుంబాలు కానీ ఏదైనా ఒక్కటి న్యాయం చేశారా? పవన్ కళ్యాణ్ కొనేస్తే టీడీపీ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారని ఏదో ఈ ప్లాన్లు కేసీఆర్ చంద్రబాబు నాయుడు గారికి అప్పుడేలాగో 2018లో తిరిగి ప్లాన్లు చేస్తున్నారు. బడుగు బలహీన వర్గాలరా, మన స్టేట్ కమిటీలు అయిపోయి మీరు చూసారు, డిస్ట్రిక్ట్ కమిటీలు అయిపోయాయి. తెలుగు రాష్ట్రాలను కాపాడాలంటే కేవలం ప్రజాశాంతి పార్టీ. మనకి చిరంజీవి, పవన్ కళ్యాణ్, అల్లు అర్జున్, అల్లు అరవింద్ కుటుంబ పాలన వద్దు. కేసీఆర్, కేటీఆర్, కవిత, సంతోష్, హరీష్ రావు కుటుంబ పాలన వద్దు. ఇప్పుడున్నవన్నీ కుటుంబ పాలనలని తెలిసి 31 లక్షల మంది జాయిన్ అయ్యారు. అందరూ జాయిన్ అవ్వబోతున్నారు. ప్రతి ఒక్కరు ఎందుకు జాయిన్ అవుతున్నారు? ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్, బీసీఎస్సి, అలాగనే అగ్రవర్ణంలో ఉన్న వారు అందరూ ఎందుకు జాయిన్ అవుతున్నారు? KA Paul అయితే ఉచిత వైద్యం అందరికీ ఇవ్వగలరు. ఇప్పుడు ఎవరికైనా ఇచ్చారా? ఉచిత విద్య కేజీ టు పీజీ అందరికీ ఇవ్వగలరు. నిరుద్యోగులకు వందల వేలు లక్షల కంపెనీ పెట్టి లక్షల ఉద్యోగాలు ఇవ్వగలరు. ఇప్పుడు ఎవరైనా ఇచ్చారా? రైతులకు రుణమాఫీ చేయగలరు. ఇప్పుడు ఎవరైనా చేశారా? అధికారం లేకుండానే 5 లక్షల కోట్లు దానం చేసిన KA Paul వస్తేనే అభివృద్ధి అని అందరికీ అర్థమైపోయి జాయిన్ అవుతున్నారు. కనుక 001346812654 6కి గ్రూపులు పెట్టండి. మీ జిల్లా నియోజకవర్గంలో వందల మందిని చేర్చండి. ఫేస్బుక్ డాక్టర్ KA Paul 10 మంది, 20 మంది, 30 మందిని చేర్పించండి అందరినీ సోషల్ మీడియాలో. మీడియా మిత్రులు అర్థం చేసుకున్నందుకు నా హృదయపూర్వక వందనాలు. ఈ ప్రోగ్రామ్ను బ్రాడ్కాస్ట్ చేస్తున్న ప్రతి టెలివిజన్ ప్రోగ్రామ్ మీరు వాచ్ చేస్తుండండి. కలిసి పనిచేద్దాం. అవినీతి లేని రాజ్యం, అందరికీ అధికారం, అందరి అభివృద్ధి మన ధ్యేయం.
మన రాష్ట్రాల్ని, మన దేశాన్ని శ్రీలంక అవ్వకుండా చేసుకుందాం. అప్పులు తీర్చుకుందాం, అభివృద్ధి చేసుకుందాం. ప్రపంచంలో ఉన్న 100 ట్రిలియన్లు ఒక 3 ట్రిలియన్ తెచ్చుకుందాం. అందరు కన్నీరు తుడుద్దాం. Thank you very much. Share this video.